దీని మీద మంచి వర్కౌట్ జరుగుతుంది. దీని మీద డిస్కషన్ బాగా జరిగి దీని మీద ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఆ ప్లాన్ ప్రకారం ఏ విధంగా వెళ్ళాలని చెప్పి మనందరూ మన ఉన్న కమిషనర్, జాయింట్ కమిషనర్ కూడా కలిసి వాళ్ళు ఈ యొక్క విధానాన్ని ఆపాలని చెప్పి వాళ్ళు కోరడం జరుగుతుంది. దీని మీద మనకి సాయంత్రం వరకు సమాచారం వస్తుంది. దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు దీనికి మీ అందరూ సహకరించి జనాన్ని తీసుకురావాల్సిందిగా మేము కోరుతున్నాము. దీనికి సంబంధించిన విషయం ప్రతిదీ అప్డేట్. సార్, ఈ ఉద్యమంలో మీ అందరూ కొంచెం మాకు మీడియా సపోర్టు ఫుల్ ఇవ్వాలని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం.
కొంచెం ముందుకు రావాలి ప్లీజ్. ఫోటో కోసం మనం ఎక్కువ మంది ఉన్నాం చూపించుకోవాలి. కొద్దిగా వెనక్కి వెళ్ళండి. ఇది 4 సీట్సే.
ఈ యూనిటీగా ఉండటం వల్ల ముందు ముందు అనేక ప్రోగ్రాంలు చేద్దామని మీ అందరూ మాకు సహకరించాలని.
వదిలే ప్రసక్తి లేదు. ఏదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ ఉందో రాజకీయాలను పక్కన పెట్టి ఏదైతే 10,000 మంది జనసేన పార్టీ, అదేవిధంగా వివిధ పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని పోరాటం చేసి మీకు న్యాయం జరిగేంత వరకు నేను అండగా ఉంటా, మా పార్టీ అండగా ఉంటది ప్రతి ఒక్కరూ. ఎందుకంటే.
88. సార్, మీ సైడ్ నుంచి ఎవరు సార్? ఏసీసీ రాలేదా?
అయితే మాకు ఇక్కడ 350 టు 400 500 సిహెచ్ఎల్ ఉన్నారు. వాళ్ళు కంపెనీస్ అని ఆల్రెడీ దాదాపు ఇప్పుడు 4-5 స్థితికి వచ్చింది. మొత్తం టోటల్ క్లోజ్ చేశారు ఇక్కడ కృష్ణపట్నం పోర్టులో. అదేవిధంగా ఫ్యూమిగేషన్ సర్వీసెస్ ఉన్న దాదాపు 7, 8, 9, 10 ఉన్నాయి. 10 ఫ్యూమిగేషన్ సర్వీస్ ఉన్నాయి. వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఒక 10 × 10 100 మంది దాకా వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత గేట్వే దాదాపు ఒక 70-80 మంది ఎంప్లాయీస్ దాని మీద ఆధారపడి ఉన్నారు. అదేవిధంగా ఈ ఆల్ డిపార్ట్మెంట్స్ కథానం డిపార్ట్మెంట్ కలిపి 10,000 మంది దాకా ఎంప్లాయీస్ ఇప్పుడు ప్రస్తుతం ఆధారపడి ఉన్నారు ఈ యొక్క హ్యాండ్లింగ్ కంటెంట్ టెర్మినల్ ఉండటం వల్ల. ఇదే అక్కడ షిఫ్ట్ అయిపోతే అన్ని సిహెచ్ఎస్ దాదాపు 700 నుంచి 800 కంపెనీలు మూతపడతాయి. ఆ తర్వాత వాళ్ళ మీద ఆధారపడ్డ ఒక 800 ఇంటూ ఓ 15 వేసుకున్నా కూడా దాదాపు అక్కడ చాలా ఫ్యామిలీస్ లాస్ అయిపోతున్నాయి. ఫ్యూమిగేషన్ సర్వీస్ అట్నే, ఆ తర్వాత సిఎఫ్ఎస్ బోర్డ్స్ అంతే. ఆ తర్వాత కదం డిపార్ట్మెంట్లో కూడా ఎంతోమంది తినటానికి తిండి లేక నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచన లేక ఈ 10 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేసిన ఈ ఎంప్లాయీస్ కన్నీరు కారుస్తూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారు.
ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ అనేది as per rules and regulation of port 2011 ఈ యొక్క పోర్టు స్టార్ట్ అయింది, కంటైనర్ హ్యాండ్లింగ్ టెర్మినల్. ఇది as per rules and regulation of 30 years ఈ పోర్టు హ్యాండ్లింగ్ కంటైనర్ టెర్మినల్ అనేది వేరే చోట మార్చడానికి వీలు లేదు, వీలు కాదు. అందువల్ల ఇది వాళ్ళు కంటైనర్ టెర్మినల్ని క్లోజ్ చేయాలంటే అది కుదరదు. అవసరమైతే మేము ఉద్యమం తీవ్రం చేసి ఆ బల్క్ను కూడా అన్ని విధాల మా చుట్టుపక్కల గ్రామాల సహా ప్రజలతోటి మేము ఆ బల్క్ను కూడా ఇక్కడ ఆపేపించి ఆదాని మీద ప్రెజర్ తీసుకొచ్చి ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఇక్కడ నుంచి తరలిపోకుండా మేము చూస్తామని మాటిస్తున్నాను. మర్చిపోవడం ఏం కాదు, ఈ కంటైనర్ టెర్మినల్ ఈ కృష్ణపట్నం పోర్టులో ఉండటం వల్ల మన పక్కన ఉన్న ఎస్ఈజెడ్స్, మన ఎస్ఈజెడ్కి దాదాపు వేల ఎకరాలు ఇక్కడ కేటాయించారు. ఈ యొక్క డెవలప్ అయితే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఉండటం వల్ల ఇప్పుడు ఉన్న 10,000 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవనాధారం దాని మీద ఆధారపడి ఉన్నారు. ఆ 10,000 మంది ఒక్కో కుటుంబం నలుగురు చొప్పున తీసుకున్న 40,000 మంది కుటుంబాలు, 40,000 కుటుంబాలు పర్సన్స్ దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇదే పోతే మన స్టేట్కి కూడా ఎంతో ఆదాయం పోతుంది, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్స్ పోతుంది. అదేవిధంగా మన ఈ స్టేట్లో ఉండటం వల్ల మన వాళ్ళందరూ ఎంతోమంది ట్రాలీసు అంటే ట్రాన్స్పోర్టేషన్ దాంట్లో కూడా దెబ్బతింటారు. అదేవిధంగా ఇది నమ్ముకొని ఎంతోమంది ఈ పోర్టు వల్ల ఈఎంఐస్ మీ అందరికి తెలుసు, జీతభత్యాలు ఇవన్నీ సగటు మానవుడికి రావాలంటే ఒక్కో దాని మీద అన్ని ఈఎంఐస్ కానీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. ఇవి ఈ పోర్టు క్లోజ్ చేయటం వల్ల ఎంత ఎంప్లాయీస్ అందరూ లాస్ పోయే విధానం ఉంది. అదేవిధంగా కంపెనీస్ కూడా ఈ పోర్టు హ్యాండ్లింగ్ ఇక్కడ ఉండటం వల్ల చుట్టుపక్కల కూడా మనకు అనేక ఫ్యాక్టరీస్ వచ్చాయి. ఆ ఫ్యాక్టరీస్ అన్ని అట్నే ఉంటాయి. ఇదే కానీ అటు డైవర్ట్ అయిపోతే ఫ్యాక్టరీస్ అన్ని వెళ్ళిపోతాయి. దానివల్ల మన స్టేట్కి ఎవరు పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరు వచ్చే విధానం ఉండదు. ఇదంతా కూడా మనకి ఉంటుందన్నమాట. 15 to 20 kilometres ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈ పొల్యూటెడ్కి బలైపోతూ ఎంతోమంది పక్షవాతాలు వస్తూ ఎంతోమందికి అంగవైకల్యం ఏర్పడుతుంటే ఈ యొక్క ఆదాని గ్రూపు చూడలేదా? ఈ ఆదాని గ్రూపు వల్ల ఇంత దుస్థితికి చేరిందంటే ఇంకా మున్ముందు ఇది హబ్బు ఏర్పడటం వల్ల ఇంకా చాలా ప్రమాదం జరిగే స్థితి ఇంకా ముందుంది. దీనివల్ల మేము ఇదంతా జరగకూడదనే ఉద్దేశంతో మా ఎంప్లాయీస్, మా యొక్క CHA union plus liners and all departments they are వాళ్ళందరూ కలిసికట్టుగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. దీనికి మీ అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు జయప్రదం చేయవలసిందిగా కోరుచు ధన్యవాదాలు.